హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో బేకరీ స్టైల్ palli pakodi ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్ కింద 10-10 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ చల్లని వాతావరణంలో ఇలా వేడివేడిగా పకోడీ చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. క్రిస్పీగా కరకరలాడుతూ ఉండే ఈ palli pakodi పక్కా కొలతలతో చూపించబోతున్నానండి. స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ముందుగా దీనికోసం మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకొని 1 కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. ఈ పల్లీలు అనేవి కొంచెం పెద్ద పల్లీలు తీసుకుంటే పకోడీకి బాగుంటాయండి. దీంట్లోనే 1 కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల పకోడీ అనేది క్రిస్పీగా కరకరలాడుతూ వస్తుందండి, క్రంచీగా ఉంటుంది. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. స్పైసీగా కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేను 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, లేదా కరివేపాకు వేసుకోవచ్చు. కరివేపాకు అనేది ఎక్కువగా వేసుకుంటేనే ఈ పకోడీకి టేస్ట్ బాగా వస్తుందండి. మధ్య మధ్యలో ఈ కరివేపాకు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ ధనియా powder, half table spoon masala powder, chaat masala కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేను వేయడం లేదు. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నింటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ కొంచెం కొంచెం ఇలా వేసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ జారుగా కాకుండా కొంచెం గట్టిగా ఉండేటట్టే కలుపుకోవాలండి. ఇలా వాటర్ వేసుకుంటూ కొంచెం గట్టి పకోడీ వేసుకుంటేనే మనకి పకోడీ అనేది నిలవ ఉంటుందండి, ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది. పిండిని ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పకోడీని వేసుకోవడానికి స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఈ పకోడీని ఇలా ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలండి. కొంచెం ముద్దగా వేసుకోవచ్చు, లేదా ఒక్కొక్క పల్లీని కూడా వేసుకోవచ్చండి. ఎక్కువ వేసుకోవాలంటే ఒక్కొక్క పల్లి అనేది మనకి టైం పడుతుంది కాబట్టి నేను ఈ విధంగా వేసేసుకుంటున్నాను.
ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే మనకి శనగపిండి అనేది తొందరగా కలర్ వచ్చేస్తుంది, పల్లీలు అనేవి ఫ్రై అవ్వవు. కాబట్టి నిదానంగా మీడియం ఫ్లేమ్లో అటు ఇటు కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. స్ట్రెయినర్తో ఈ పకోడీని బాగా కలుపుకోవాలండి. ఇలా విడతీసుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే మరీ ముద్దల్లా కాకుండా విడివిడిగా మనకి చక్కగా ఫ్రై అవుతాయండి. పకోడీ అనేది ఫ్రై అయిపోయింది. స్ట్రెయినర్తో ఈ పల్లి పకోడీని టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. టేస్టీగా ఉండే బేకరీ స్టైల్ palli pakodi రెడీ అయిపోయిందండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుందండి. క్రిస్పీగా ఉండే ఈ palli pakodi వారం రోజులు నిల్వ ఉంటుందండి. ఇలా వేసి పెట్టుకొని ఒక సీసాలో స్టోర్ చేసుకున్నామంటే పాడవకుండా ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్స్ కింద చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. వీడియోని ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. క్రిస్పీగా ఉండే బేకరీ స్టైల్ palli pakodi రెడీ అండి. మధ్య మధ్యలో కరివేపాకు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంత క్రిస్పీగా ఉండే palli pakodi మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.